హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. జూన్ 1 నుంచి కొత్త రూల్స్, వాహనదారులు గ్యాసు, ఆధారు, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారికి అలర్ట్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఎంతోమందికి ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. జూన్ 1వ తేదీ నుండి పలు నిబంధనల్లో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. దాంతో వాటిని ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే సామాన్యుడి జేబు చిల్లు పడే అవకాశం ఉంది. డ్రైవింగ్ లైసెన్స్ నుంచి గ్యాస్ సిలిండర్ వరకు పలు నిబంధనల్లో మార్పులు రాబోతున్నాయి. కొత్త నెల ప్రారంభం నుంచే వీటిని అమల్లోకి తీసుకొస్తున్నారు. ఇక ఏ ఏ నిబంధనలు మారబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా డ్రైవింగ్ లైసెన్స్ కొత్త రూల్స్ తెలుసుకుందాం. జూన్ 1వ తేదీ నుండి ట్రాఫిక్ నిబంధనలు మారబోతున్నాయి. జూన్ 1 నుండి డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఆర్డీఓకి వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి డ్రైవింగ్ లైసెన్సులు పొందవచ్చు. కొత్త రూల్స్ ప్రకారం ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి పరీక్ష కూడా రాయాల్సిన పని లేదు. అధీకృత ప్రైవేట్ డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్ నుండి డ్రైవింగ్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించవచ్చు. ఇక వారికి వాహనం ఇస్తే భారీ జరిమానా అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొందరు వాహనదారులు మైనర్లకు వాహనాలు ఇస్తుంటారు. ఈ క్రమంలో వారు పోలీసులకు పట్టుబడితే జరిమానా విధిస్తుంటారు. ఇటీవల పూణేలో ఒక మైనరు కారు నడిపి ఇద్దరు ప్రాణాలు పోవడానికి కారణమయ్యాడు. ఈ క్రమంలోనే మైనర్కు వాహనం నడిపితే విధించి జరిమానాను పెంచుతున్నారు. మైనర్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే 25,000 వరకు భారీ జరిమానా విధించనున్నారు. రోడ్డు ప్రమాద నివారణ చర్యలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు చెబుతున్నారు. ఇక గ్యాస్ సిలిండర్ మార్పులకు ఛాన్స్. సామాన్యులను వెంటాడుతున్న ధరల్లో ఒకటి గ్యాస్ సిలిండర్ ధర. చమురు కంపెనీలు ప్రతి నెల 1వ తేదీన గ్యాస్ సిలిండర్ ధరలను మారుస్తుంటాయి. ప్రతి నెల 1వ తేదీ ఉదయం 6 గంటలకు గ్యాస్ సిలిండర్ ధరలను విడుదల చేస్తుంటాయి. ఈసారి జూన్ 1వ తేదీ నుండి గ్యాస్ సిలిండర్ల కొత్త రేట్లు విడుదలవుతాయి. 14 కిలోల డొమెస్టిక్ మరియు 19 కేజీల కమర్షియల్ సిలిండర్ల ధరలను చమురు ధరలను నిర్ణయిస్తాయి ఆయా కంపెనీలు. అయితే ఈసారి ధరలు పెరిగే అవకాశం ఉందని పలు నివేదికలు చెబుతున్నాయి. ఎంత మేర పెంచుతారనేది కంపెనీలు విడుదల చేస్తాయి. ఇక ఫ్రీగా ఆధార్ అప్డేట్ గడువు. ఆధార్లో మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉండడం సహజం. ప్రాంతాలను మారుస్తున్న క్రమంలో ఇందులో మార్పులు జరుగుతుంటాయి. ఈ క్రమంలోనే UIDAI Aadhaar card update గురించి సమాచారం ఇస్తుంది. ఆధార్ను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు మరోసారి గడువు పొడిగించింది. ఎలాంటి రుసుము లేకుండానే జూన్ 14వ తేదీ వరకు ఆధార్ను ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అప్డేట్ కోసం అంటే ఆధార్ కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. ఒక్కో అప్డేట్కు రుసుము 50 రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో latest updates కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.